ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ ఎంత గొప్పదో తండ్రి ప్రేమ అంతకన్నా గొప్పది. తల్లి ప్రేమ ఒక ఆక సముద్రంతో లేదా ఆకాశంతో పోలిస్తే తండ్రి ప్రేమను మాటల్లో చెప్పలేనంతగా ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు. అయితే ఒక తండ్రి మాత్రం తన కూతురు విషయంలో ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. సాధారణంగా ఏ ఇంట్లో అయినా సరే ఒక డ్రామా జరుగుతుంటుంది, చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి. తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, అలాగే తండ్రి కూతురు, తల్లి కొడుకు, ఇట్లా ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక డ్రామా గొడవలు జరుగుతుంటాయి. అయితే ఈ తండ్రి మాత్రం తన కూతురు తిట్టిన తిట్లన్నిటినీ కూడా సోషల్ మీడియాలో వన్ అండ్ హాఫ్ మినిట్ పాటు రికార్డ్ చేసి పెట్టేశాడు. మరి అతను ఎంత అగ్రెసివ్గా తిట్టాడనేది ఒక్కసారి మీరు కూడా చూసేయండి.
डॉलर महीने का आदमी बना के उसके बाद मैं भूखा नंगा। ये, ये है जी,
आप हो भूखे नंगे। You are.
ये है जी इनकी असलियत, ये तमीज है इसकी। साला
तू है तू भी।
ये देखो जी, ये लैंग्वेज है इसकी, ये इसको सिखाया जा रहा है और यही ये कर रही है। जो वो औरत चाह रही थी कि ये बदतमीज बोले अपने बाप को, वही कर रही है जी ये, बिल्कुल बिल्कुल वही। इसकी तमीज देखो, इसकी बात करने की,
मेरे को अगर रिकॉर्ड करना ना, मैं छोड़ूंगी नहीं।
ये देखो जी, ये तमीज है इसकी बात करने की। अपने बाप को जो बोलती है बहन का लोड़ा, ये इज्जत है अपने बाप को, ये बहन का लोड़ा बोलती है जी ये।
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ తండ్రి కూతుళ్ళు ఎంతలాగా అరుచుకుని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అయితే దీని వెనకాల అసలు కారణం ఏంటంటేట, ఈయన చెల్లెళ్ళు ఈయనన్ని పూర్తిగా మోసం చేసేసారట. తన దగ్గరున్న ఆస్తులు, నగలు, గట్రా మొత్తం అన్నీ తీసేసుకుని పూర్తిగా తనని నిరాధారుణ్ణి చేసేసారట. అయితే ఇక ఇప్పుడు వాళ్ళ సిస్టర్స్ దాంతో ఆగకుండా తన కూతురు మనసును కూడా మార్చేశారని, తండ్రి మీదకే ఈ కూతుర్ని ఉసిగొల్పారని ఆ వ్యక్తి చెప్తుండడంతో అతని ఫ్రస్ట్రేషన్ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఈ రకంగా సోషల్ మీడియాలో బయటపెట్టినట్టు తెలుస్తుంది. అయితే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.